హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా బొడ్డు మేకకి సో బాలామృతం తెలుసు కదా, సో వేస్ట్ పిల్లలకి ఇచ్చింది మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర. అలాగే వేస్ట్ పడింది కదా అని చెప్పేసి ఇంకా ఇచ్చిందనమాట. సో ఇస్తే వేస్ట్ చేయడం ఎందుకని బొడ్డు మేకకి అయితే వేసేస్తున్నాను. అది యాక్చువల్గా మేము ఎస్టీస్, కొంచెం తెలుగు రావడం కొంచెం కష్టంగానే ఉంది. ఎస్టీలో అయితే పర్ఫెక్ట్ మాట్లాడతాను, హిందీ కూడా బాగానే మాట్లాడతాను పర్వాలేదు. బట్ కొంచెం తెలుగు అనేది కొంచెం తెలంగాణలో తెలుగు మాట్లాడడం కామనే, కానీ ఫస్ట్ కొంచెం తడబడతాను ఇంతే, ఏమీ లేదు ఇంతే. నా వర్క్ నేను చూసుకుంటూ కొద్దిగా కాఫీ తాగి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి నా పని నేను చేసుకుంటున్నా ఇంతే. అయింది మన దాంట్లోనూ సర్దుకోవాలన్నట్టు హ్యాపీగా ఉండాలి ఎప్పుడైనా ఇష్టంగా. సో మ్యాక్ చూడండి కంటిన్యూగా బాలామృతం అయితే తింటూ ఉంటుంది. నా చిన్న పిల్లని తీసుకొని ఇలా జోలి పాట పాడుకుంటూ నా దగ్గర తీసుకున్నా. సో వర్క్ అయిపోతుంది, నా వర్క్ అయితే అయిపోయింది. సో ఫ్రెష్గా స్నానం అయితే సో అయిపోయింది. పొలం నుంచి వచ్చి నా స్నానం చేసుకొని మళ్ళీ మమ్మ అయితే మమ్మీకి స్నానం చేసుకుని అయిపోతుంది. నేను వాడే క్రీమ్ ఏంటనుకుంటున్నారా? సన్స్క్రీన్ క్రీమ్ ఉంది, అది మామూలుగా మార్కెట్లో దొరుకుతుంది. 60 రూపీస్ తెచ్చుకున్నాం. నేను వాడేది పెద్దగా ఏం వాడనులే, సన్స్క్రీన్ క్రీమ్. పైన ఇల్లు అయితే కారుతుంది, దానికి పొద్దున్న సిమెంట్ వేసి ప్లాస్టిక్ చేయాలి. మొత్తం కొంచెం డ్రాప్ డ్రాప్ కారుతూ కంటిన్యూస్గా కారుతూ ఉంటుంది. పైనుంచి కారడం వల్ల కింద మొత్తం బుడగ బుడగ గలీజ్గా అయిపోతుంది కదా. సో దాన్ని మార్నింగ్ చూడాలి. సో మా పెద్దనాన్న కొడుకు వచ్చి చూస్తున్నాడు, ఏంటి ఇది ఏం చేస్తున్నావు అని. ఫినిష్ అయితే అయిపోయింది ఆ వర్క్. నా వర్క్ ఏంటో చూసుకోవాలి ఇప్పుడు. సో టక్కులు కూడా పెద్దగా ఏం లేవు ఇప్పుడు, తెంపడం సీజన్ అయిపోయింది కదా. సీజన్ అయిపోతే అక్కడ నుంచి ఇంకా మంత్ ఎండింగ్లో సో జూన్ 5 అప్పటి నుంచి అయిపోయింది. ఏమీ లేవు ఇప్పుడు పెద్దగా తెచ్చుకోవాలంటే కూడా. సో ఫ్రెష్గా స్నానం చేశాను కదా, చాలా హ్యాపీగా ఉంది నాకు నిజంగా. అంటే హ్యాపీగా అంటే మామూలుగా ఫ్రెష్గా, మొత్తం ఫ్రెష్గా అనిపిస్తుంది నా ప్రాణం మొత్తం, బాడీ మొత్తం ఫ్రెష్గా అనిపిస్తుంది. నా వర్క్ అయిపోతుంది కదా. సో మేకైతే తింటానే ఉంది. హెల్ప్ లేకుండా ఎవరిదో ఒక హెల్ప్ తీసుకోవాలి. మంచిగా ఏదైనా ఆపద వస్తే హెల్ప్ తీసుకొని చేయించుకోవడమే మంచి మర్యాదగా మాట్లాడి. సో మమ్మీ అయితే నిద్రపోయింది కదా, అలసిపోయిందని బయటకు లేచి కూర్చుంది, కనిపిస్తూనే ఉంది కదా మీకు. సో చాలా అలసిపోతుంది. ఏదో ఒక వర్క్లో మమ్మీకి తోడ్పడాలి. సో నేను వాడే పౌడర్ ఏంటనుకుంటున్నారా?
పాండ్స్ వాడుతున్నా. పాండ్స్ నేను వాడేది పాండ్స్ పౌడర్. వేరేది ఏం వాడను, అంతే. అందుకే నా స్కిన్ కొంచెం దూరం నుంచి కొంచెం బ్రైట్గా అనిపిస్తుంది. ఒకరు కామెంట్ చేశారనమాట, వేస్తున్నారు అలాంటి ఇవే నేను. మమ్మీ కూడా నిద్రలేచి ఉన్నదో వర్క్ ఏంటో చూసుకోవాలి, మమ్మీకి హెల్ప్ చేయాలి అప్పుడప్పుడు. సో ఫేస్ చూస్తారా, బ్రైట్గా అయిపోయింది కదా, చూడండి బాగా అయిపోయిందో. మీరు కూడా యూజ్ చేయండి. అయితే నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.